టాలీవుడ్లో వరుసగా స్టార్ నటులు, ఇతర రంగాలకు చెందిన వారిపై లైంగిక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పాన్ ఇండియా లెవెల్లో స్టార్ కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్నారు జానీ మాస్టర్. ఇటీవల ఆయన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన యువతి జానీ మాస్టర్పై లైంగిక అత్యాచార ఆరోపణలు చేసింది. పోలీసులు పోక్సో కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశారు. విచారణ అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు. కానీ జానీ మాస్టర్కు ఐదు రోజుల మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఆయన తరపు న్యాయవాది. ఈ నేపథ్యంలోనే జానీ మాస్టర్కి కాస్త ఊరట లభించింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, లైంగిక వేధింపుల కేసులో ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్న జానీ మాస్టర్కి ఊరట లభించింది. ఢిల్లీలో నేషనల్ అవార్డు అందుకోవాల్సిందని, అందుకు ఐదు రోజులు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాల్సిందని కోర్టును కోరారు. ఈ క్రమంలోనే జానీ మాస్టర్ బెయిల్పై విచారణ చేసిన రంగారెడ్డి డిస్టిక్ కోర్టు తాజాగా ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల ఆరు నుంచి పదవ తేదీ వరకు జానీ మాస్టర్కు బెయిల్ మంజూరు చేసింది రంగారెడ్డి జిల్లా కోర్టు. కాగా తమిళ్లో ధనుష్ హీరోగా తెరకెక్కించిన తిరు చిత్రం బలం మూవీలో మేఘం కరుకథ పాటకు ఉత్తమ కొరియోగ్రఫీ అవార్డు ప్రకటించారు. ఈ పాటకు జానీ మాస్టర్తో పాటు సతీష్ కృష్ణన్ కూడా కంపోజ్ చేయగా ఇద్దరూ అవార్డుని అందుకోబోతున్నారు. ఇదిలా ఉంటే సాధారణ బెయిల్ కోసం ఆయన అప్లై చేయగా ఆ పిటిషన్పై విచారణను కోర్టు అక్టోబర్ ఏడవ తేదీకి వాయిదా వేసింది. జానీ మాస్టర్ దాఖలు చేసిన జనరల్ బెయిల్ పిటిషన్పై నార్సింగ్ పోలీసులు రంగారెడ్డి జిల్లా ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. ఆయనకు బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని తెలిపారు.